మాట ఇస్తే మడమ తప్పని నేత జగన్ అని, ఆయన పుట్టినరోజు అందరికీ పండుగ రోజు అని వైసీపీ స్టేటస్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. చెప్పినవన్నీ జగన్ చేసి చూపించారన్నారు. పోర్ట్లు, మెడికల్ కాలేజీలు సహా అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చారని సజ్జల చెప్పారు. మాజీ సీఎం వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు తాడేపల్లిలో ఘనంగా జరిగాయి. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఐదు క్వింటాళ్ల కేక్ను సజ్జల రామకృష్ణారెడ్డి కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, రుహుల్లా, కల్పాలతారెడ్డి, మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, మేయర్ భాగ్యలక్ష్మి, పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. Jagananna నాయకత్వం.
మనందరికీ పండగ రోజు. మనమంటే ఇక్కడ ఉండే వాళ్ళం కాదు, రాష్ట్రంలోనూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే దేశమంతటా విదేశాల్లో ఉన్న కోట్లాది మంది ప్రజలకు, వైఎస్ఆర్ అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు కూడా ఈరోజు పండగ దినం. ఈరోజు మన జగనన్న పుట్టినరోజు. జగనన్న అనగానే జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద పేరు అక్కర్లేకుండా మనకు మన ఇంట్లో మనిషిలాగా కనిపించే మన జగనన్న, ఆయన పుట్టినరోజు మనకు పండగ రోజు. ఎందుకంటే ఆయన మన అందరికీ లక్షలాది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అలాగే కోట్లాది మంది అభిమానులకు గుండె ధైర్యం, గుండె చప్పుడు.